అందరికీ నమస్కారం. Welcome to my channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ప్రధానమంత్రి మోదీ గారు ఒక భారీ శుభవార్తనైతే అందించారండి. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు మన ప్రధానమంత్రి మోదీ గారు ఒక భారీ శుభవార్తనైతే అందించారండి. ఇటీవల ఆయన ఎక్స్లో ట్వీట్ చేయడం జరిగిందనమాట. PM kisan samman nidhi yojana డబ్బుల్ని 10,000 రూపాయలకు పెంచుతాము అని అయితే ట్వీట్ చేయడం జరిగింది. దీనిపైన వార్త ఇప్పటికే మీకు అంతా చేరి ఉంటుందండి. అయితే ఈ PM kisan samman nidhi yojana డబ్బుల్ని ఎప్పుడు వేస్తారు అకౌంట్లోకి, రైతుల అకౌంట్లోకి అని మనం చూద్దామండి. మనకి ఇప్పటివరకు 18 విడతల డబ్బులను అయితే ప్రధానమంత్రి kisan samman nidhi yojana తరపు నుంచి ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి 2,000 రూపాయల చొప్పున వేయడం అయితే జరిగింది రైతులకు. ఈ సంవత్సరం ఈ ఫైనాన్షియల్ ఇయర్ అండి, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనకు 2 విడతల్లో డబ్బులను అయితే వేయడం జరిగింది. మనకు ప్రతి సంవత్సరం 3 టర్మ్స్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక టర్ము, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఒక టర్ము, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒక టర్ము, ఇలా మొత్తం 3 టర్మ్స్లో 6,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికి 2 టర్మ్స్లో 4,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక 2,000 రూపాయలు బ్యాలెన్స్ ఉంది. అలాంటి సందర్భంలో మనకి మన ప్రధానమంత్రి మోదీ గారు ఈ అమౌంట్ని 10,000 రూపాయలు చేస్తాము అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. కానీ ఈ అమౌంట్ 19వ విడత నుంచే ఇవ్వడం జరుగుతుందా లేదా 20వ విడత నుంచి ఇవ్వడం జరుగుతుందా అని మనం వేచి చూడాల్సి ఉందండి. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బుల్ని ఈ PM kisan samman nidhi yojana వచ్చిన తర్వాతే, అంటే దాంతో పాటుగానే ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నామని చెబుతున్నారండి. దీనికి సంబంధించి ఇంకా అప్డేట్ రావాల్సి ఉంది. PM kisan samman nidhi yojana వచ్చినప్పుడు దాంతోపాటే డబ్బులు ఇస్తామని మన మంత్రి పార్థసారథి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ PM kisan samman nidhi yojana ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మనకు ఈ నెల చివరిలో కానీ ఫిబ్రవరి నెల మొదటి వారంలో కానీ ఈ PM kisan samman nidhi yojana విడుదల కాబోతున్నాయండి. అమౌంట్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. అయితే ఈ అమౌంట్ రావాలి అంటే మనకు ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ఈకేవైసీ లేని రైతులు ఇంకా ఇప్పటికీ చాలామంది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారని ప్రభుత్వం అయితే వెల్లడి చేస్తోందండి. కాబట్టి మీరు ఇంకా ఈకేవైసీ చేయించుకోనట్టయితే వెంటనే ఈకేవైసీ చేయించుకోండి. ఈకేవైసీ చేయించుకోనట్టయితే మీ డబ్బుల్ని హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట.
ఈకేవైసీ చేయించుకోవాలి అంటే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. లేదా PM kisan వెబ్సైట్లోకి ఓపెన్ చేసి ఆ వెబ్సైట్లో మీరు ఈకేవైసీ పైన క్లిక్ చేసినట్టయితే మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేస్తే మీ ఆధార్కి లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్కి ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈకేవైసీ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే PM kisan samman nidhi yojana డబ్బులు అయితే పడతాయండి. 19వ విడత డబ్బులు పడాలి అంటే మనం ఈకేవైసీ చేయించుకోవాలి. ఇక ఎన్పిసిఐ లింకింగ్ కూడా రైతులందరికీ కంపల్సరీ అండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడతాయి. మనకు ఎన్పిసిఐ లింకింగ్ యాక్టివ్లో ఉందో లేదో మీరు మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. గతంలో మీరు డబ్బులు తీసుకున్నట్టయితే మీకు ఎన్పిసిఐ లింకింగ్ యాక్టివ్లో ఉన్నట్టే ఉంటుంది. డైరెక్ట్గా మీకు ఈ డబ్బులు అయితే పడిపోతాయండి. ఇక PM kisan samman nidhi yojana డబ్బులు రావాలంటే ఎన్పిసిఐ లింకింగ్, ఈకేవైసీ రెండూ తప్పనిసరి. ఇదండి మనకు PM kisan Samman Nidhi యోజనకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు 18వ విడత డబ్బుల్ని తీసుకోనట్టయితే, ఈకేవైసీ చేయించుకున్నట్టయితే 18వ విడత డబ్బులు, 19వ విడత డబ్బులు రెండూ కలిపి 4000 రూపాయలు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇది లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you very much.